అప్పుడే దాని జన్మ సార్థకం అవుతుంది. దేహాన్ని ఒక దేవాలయంగా తయారు చేయగాని దాన్నే ఒక దేవునిగా మాత్రం ఆరాధించకు. దానికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వు. నీ ఆధ్యాత్మిక సాధనలో తోడ్పడడానికి దానిని ఒక సేవకునిగా ఉపయోగించుకోగాని దాని కాంక్షలను తీర్చడానికి మనం దానికి బానిసలం కాకూడదు. మానవ జన్మకు పరమావధి ఏమిటో, దానిని చేరడానికి ఏమి చేయాలో విచారణ చేసి మెలగమన్నారు. ఈ విచారణలో మనకు మొట్టమొదటి ప్రశ్నయే, నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, నా గమ్యం ఏమిటి, ఎవరికి చెందినవాడను, నా చుట్టూ ఉన్న ఈ వ్యక్తులెవరు, వీరితో నాకు ఉన్నట్టి అనుబంధం ఏమిటి మొదలైన ప్రశ్నలకు సరి అయిన సమాధానాలను అన్వేషించాలి. మనమంతా ఒక తీర్థయాత్ర శ్రీ విష్ణు సహస్రనామ parayanam వలన ఆ పరమాత్మ యొక్క దివ్య నామ గుణ వైభవాలు, సర్వ వ్యాపకత్వం మనస్సుకు పట్టి ఆ పరమాత్మ ధ్యానానికి సహాయకం అన్నారు. అనగా ఉపద్రవాలు తెచ్చిపెట్టింది, మనుషుల మధ్య ద్వేష వైషమ్యాలు కలిగిస్తుంది. కాబట్టి ఆత్మ దర్శనం చేయాలి. ఆత్మ ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనం గుర్తించలేకుండా అడ్డుపడుతున్న ఈ ఆవరణలను తెలుసుకోవాలి. మెడలోనే ఉన్న కంఠాభరణాన్ని మరచిపోయి ఇల్లంతా వెతుకుతున్న స్త్రీ వలె మనలోనే ఉన్న
చెప్తారు, ఆడుకుంటూ ఉంటారు. కానీ ఈ అమ్మాయి ఆడుకునే పరిస్థితి కన్నా ఎక్కువ వివరణ మామూలుగా చెప్పలేదు. నాకే నిజంగా కూడా రోమాలు గిచ్చుకుంటున్నారన్నమాట. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క అమ్మాయికి ఇంకా నిరంతరం కూడా ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులతో పునరుద్ధరణతో ఇప్పుడు కూడా అమ్మాయి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ విద్యలోనే బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి. చప్పట్లు కొట్టండి అందరూ కూడా సాల్వా కప్పుతున్నారు. అయం చ బ్రహ్మణస్పతి ధ్రువాధ్యో ధ్రువాత్ పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువో రాజా విశావయో. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పరేవ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రదాం దదో భాగదైవే దేవేన ప్రణయతి బ్రాహ్మణో జగత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనో దేవతా వివృద్ధరతి యావదేవే దేవతా సా సర్వా వేదవతి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో.